ఏమైంది అన్న?
ఏమరా బండి ఖరాబ్ అయినట్టున్నది.
అన్న నీకు శశి అనమాట అన్న.
ఏదో శాస్త్రం అంటారు చూడ, బండి ఖరాబ్ అయి నేర్తంటే ఇప్పుడు ఊరికి పెట్టండి. నువ్వు శశికళ కనబడ్డా నువ్వు అను.
అరే ఇక్కడికి అన్న ఉన్నాడుగా అన్న, నీకు శశి అనమాట డాడే ఇంకా మారపేటేసి అన్న, పని ఉన్నా అన్న.
ఏ చేసే ఎందుకే ఏమైనా కనవల్లే.
సరే సరే అన్న. ఈ పోరడు ఎక్కడ వేయండు? తిరిగి తిరిగి కాళ్ళు వస్తాను. వీడు ఏ దొరకాలి నాకు? ఈ పోరడు దొరుకుతున్నా తిరగాలి అలా. వీడు ఎటు పోయిండు? పొద్దు అసలు తిరుగుతాను, వీడు దొరుకుతలేడు. ఎటు పోయిండు వీడు అసలు? మరి వాడు ఇక్కడ లేడు కదా అన్న, చెప్పిన ప్లస్ ఇదే కదా. మరి వాడు ఎటు పోయినట్టు? తిరిగి తిరిగి కాళ్ళు వస్తాను, ఇక్కడ కూర్చుందాం. అన్న ఫోన్ చేద్దాం మళ్ళా.
అయ్యో .తిరుపతి గాడు ఎందుకో ఫోన్ చేస్తాడు. చెప్పరా.
అన్న శశి గారు ఇక్కడ లేడు కదా అన్న?
అరే అక్కడనే ఉంటారా?
లేదన్న, నువ్వు చెప్పిన ప్లేస్కి వచ్చిన నేను.
అలా పొలం కాడనే ఉన్నాడు, పొలం కాడ నుంచి పత్తి కాడికి వచ్చిండు, నేను చూసిన.
మళ్ళీ పత్తి కాడికి వచ్చిన నేను, లేడు ఇక్కడ.
నాకు ఐలా ఎదురుగా వచ్చి ఇట్లా శశిగాడు కనబడ్డా, .తిరుపతి గాడు వెతుకుతాడా అని అన్నాడు నాతోటి. అంటే ఇగో ఇక్కడనే ఉన్నాడు వాడు, పత్తి దగ్గర ఉన్నాడు అని చెప్పిన ఆయనకు. సరే మరి ఎందుకైనా మరి .తిరుపతి గారికి ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పి నీకు చేసిన.
చేసిన బరాబర్ అయినా నువ్వు చేసినాక నేను అర్ధ గంట బయలుదేరిన, వాడు ఇక్కడ లేనే లేడు.
అర్ధ గంట బయలుదేరుతావారా మళ్ళీ వాడు ఎటు పోయిండో.
సరే అన్న, మరి ఒకసారి అంతా చెప్తావా అన్న మళ్ళా?
నేను నేను కనబడతా మళ్ళీ ఒకసారి చెప్తుంది నీకు.
సరే అన్న, ఓకే.
ఓకేరా.
ఎక్కడున్నారా శశిగా? తిరిగి తిరిగి నా చెప్పులు అడుగుతున్నారా, మొన్ననే కొనుక్కున్నారా? జర దొరుకురా, నీ దండం పెడతా. ఆకలి అవుతుంది రారా, ఇంటికి పోయి అన్నం తిందాం రారా.
హలో,
పొద్దున నిజమేనారా నువ్వు?
పత్తి కాడికి వచ్చిండ్రా?
పత్తి కాడ పోతలేవు నువ్వు,
పత్తికానే ఉన్నా.
పత్తి కాడ పోతలేవు. నేను పత్తి కాడికి వచ్చిన, నేను
నువ్వెప్పుడు వచ్చినావురా?
వచ్చిన నేను
అవునా, నేను పత్తికానే ఉంటుంది మరి కనిపించలే.
ఏం లేదు. నువ్వు పత్తి కాడ ఏం చేస్తాను చెప్పు నువ్వు ఫస్ట్.
కొంచెం పని ఉంటే వచ్చిన.
ఇప్పుడు వాయిస్ చలిగత్తుంది,
ఏం లేదు, నార్మల్నే ఉంటుంది.
నార్మల్ ఏం లేదు. నీ సంగతి అంతా తెలిసింది, ఏమైంది చెప్పు.
ఏం కాలే,
ఏం కావాలి ఎక్కడన్నా ఫస్ట్ నువ్వు చెప్పు, నేను ఆడికి వస్తానా?
నేను అవి మూల మలుపు కాడ ఉన్నా.
ఆడనే ఉన్నా, నేను వస్తానా?
సరే
ఓకే. నేనే ఉన్నావురా?
మీటివేంట్రా? అద్దా కూర్చుంటు.
చెప్పు. పొద్దు పొద్దుస్తాను ఎటు పోయాను?
పత్తి కాడికే పోతేనే.
పత్తి కాడ పోతలేవు. నేను వచ్చిన రెండుసార్లు ఫోన్ చేసిన నీకు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఏ పత్తి కన్నా ఉన్నారా? ఫోన్ ఆఫ్ అయింది.
ఆఫ్ ఎందుకు పెట్టినాను? నీ ప్రా నీ ప్రాబ్లం ఏంది చెప్పు.
నేను ఆఫ్ ఇట్లా ఛార్జింగ్ అయిపోయిందిరా. నీ ప్రాబ్లం ఏం లేదు, లైట్ చిన్నదే అంత.
అరే చెప్పురా. అరే ఒక ఫ్రెండ్గా నా బాధ్యత రా, తీర్చే బాధ్యత నాది, చెప్పు.
ఏ ఏం లేదు. అరే ఎన్నోసార్లు నేను ఎటు రమ్మంటే అటు వచ్చినావు, ఎన్నోసార్లు నీ బండి అడుగురితో ఇచ్చిన నాకు. నీ రుణం ఎట్లా తీసుకోవాలా నేను?
ఏమరా ఇప్పటికంత పెద్ద మాట అంటున్నావు? చిన్నప్పటి మన ఇద్దరం చాలా జిగిరి దోస్తులం కాదురా. చిన్నప్పుడు మనం బడే కట్టి పోకపోయేరా, సార్లు మనల్ని కొట్టలేదారా? మన ఇద్దరిని ఎన్నిసార్లు కొట్టలేరా సార్లు? ఏం చేసినా కలిసి చేసేటోళ్ళం కాదురా మన ఇద్దరం.
ఇద్దరం కలిసి బడికి పోయేటోళ్ళం, కలిసి తినేటోళ్ళం, ఎక్కడ పడితే అక్కడ తిరిగేటోళ్ళం. కానీ ఎవరైనా కొంతకాలమేరా. ఇప్పుడు ఎవ్వరి జీవితాలు వాళ్ళే చూసుకోవాలి, అంతే కదా.
ఏమిరో ఇప్పుడే ఇట్లా మాట్లాడుతాను, ఎప్పుడన్నా మాట్లాడినావురా ఇట్లా నువ్వు?
నిజమేరా, ఎన్ని రోజులని ఇట్లా ఖాళీగా తిరుక్కుంటుంటాను చెప్పు. నేను కూడా దేన్నో ఒక దాంట్లో సెటిల్ కావాలి కదా. నీకంటే పది ఎకరాల భూమి ఉంది, కానీ నాకైతే ఒక గుంట భూమి కూడా లేదు. మన ఇద్దరి మధ్య ఎంతో తేడా ఉంది చూస్తే. నువ్వు ఎట్లయినా బతకగలుగుతావు, కానీ నాకు అట్లా కాదు కదా. నీకు అన్నీ తెలుసు కదరా. రెండు ఎకరాల భూమి మునాయి బట్టి చేస్తాను తప్ప రూపాయి మిగిలేదు లేదు. అప్పులే అయితేనే దానికి. ఇంకా చూస్తే ఇల్లు మాది గుడిసె, చూసినావు కదా నువ్వు ఎప్పుడైనా వచ్చినప్పుడు. అలా పాములని కప్పలని తేనెలని వస్తాయి. రోజు నైట్ వండేటప్పుడు భయపడుకుంటూ వంటాం. రూపాయి వచ్చేది లేదు తప్ప పోయేదే ఎప్పుడైనా. అన్ని కష్టాలే తప్ప రూపాయి మిగులుతుందా? అందుకే భూమి లేని కష్టాలు ఎక్కువ ఉంటాయిరా. నీకున్నది నువ్వు దాన్ని కాపాడుకో ఎప్పుడైనా. దసరా పండుగ వస్తుందని రెండు నెలల నుంచి మా వాళ్ళు కష్టపడతారు నాకు మాకు బట్టలు కొనడానికి. ఇంట్లో సరుకులు కూడా కావాలిగా. మటన్ తినపోయినా కనీసం చికెన్ అయినా తినాలి కదరా. ఒక్కోసారి ఆలోచిస్తే ఇలాంటి బతికి ఎందుకు అనిపిస్తుంది. అందుకే ఇంట్లో కూర్చోలేక బయటకు వచ్చి ఆలోచిస్తున్నా ఇట్లా. అందుకే ఉన్న ఊళ్ళో ఉండే బదులు బయటికి పోయి ఏదో ఒక పని చేసుకుంటే నాలుగు రూపాయలు వస్తాయి. అప్పుడు మా వాళ్ళకి ఆసరాగా ఉండొచ్చు కదా.
అరే నిజమేరా, నేను ఇందులో వాటి ఆలోచించలేదు. నీ ఇంట్లో ఇంత పెద్ద సమస్య ఉన్నాయని నేను ఎన్నడూ అనుకోలేదురా, నన్ను క్షమించరా. అరే నేను చేసింది మొదటి తప్పు, నన్ను క్షమించురా. నీకేం కావాలో చెప్పురా, నువ్వు నా ఫ్రెండురా.
నాకేం వద్దురా.
అరే ఏం కావాలో చెప్పురా.
ఏం చెప్పాలరా, ఎన్ని రోజులను కలిసి ఉంటావు నువ్వు నాకు ఇట్లా ఎన్ని రోజులను సాయం చేస్తావు?
అరే కలిసి ఉన్నప్పుడేరా దోస్తాను, నీకేం కావాలో చెప్పురా.
అట్లా ఎన్ని రోజులు కలిసి ఉంటావు అంతా కొడితే?
అరే కలిసి ఉన్నప్పుడేరా మన.
అరే ఇవి వినడానికే బాగుంటాయిరా, కానీ నిజ జీవితంలో ఎప్పుడు పనిచేయయి. ఇదేం సినిమా కాదు కదా, నిజ జీవితం అది.
నాకు పైసల గురించి ఎలాంటి ఇబ్బంది లేదు, నేను నీ గురించి ఆలోచించలేకపోయినా. నీకు నీ ఫ్యామిలీకి రేపు బట్టలు తీసుకునే బాధ్యత నాది. రేపు జమ్మికుంటా పోదాం, సామాన్ తీసుకుందాం, నీ బట్టలు తెద్దాం, దసరాకి ఎంజాయ్ చేద్దాం. ఇది నా బాధ్యత.
Thanks రా, నువ్వు చేసిన ఈ సాయానికి తప్పకుండా ఏదో ఒక రోజు రుణం తీర్చుకుంటా.
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం.